తక్కువ సమయంలో ఎక్కువ లక్షలు సంపాదించే బిజినెస్ ఐడియాను ఈ రోజు మనం క్లియర్గా చూద్దాము. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాడి తోట బిజినెస్ గురించి మనం పూర్తిగా క్లియర్ కట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఈ మాడి చెట్టు ఉంది కదా, పూత చాలా కనపడుతుంది. పూత పూసింది కాయలు కాయవు. ఒకసారి ఆలోచించుకొని మనం మాడి తోట బిజినెస్ దిగడం చాలా మంచిది. ఈ రోజు మీకు మాడి తోటలో ఎలాంటి చెట్టు తీసుకోవాలి, ఎలాంటి చెట్లు ఉన్న మాడి తోటను తీసుకోవాలి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది తోట మోస్ట్లీ ఒక 500 చెట్లు ఉంటాయి. ఈ 500 చెట్లలో పూత కొన్ని చెట్లు వచ్చి ఉంటాయి, కొన్ని చెట్లు వచ్చి ఉండవు. ఎందుకంటే పూత ఏవైతే రాని చెట్లు ఉంటాయో అవన్నీ ముందు సంవత్సరం బాగా ఎక్కువగా కాసి ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఈ చెట్టుకు పూత విపరీతంగా ఉంది కదా. ఈ చెట్టు చూడండి, పూత సరిగా ఉండదు. ఈ చెట్టు సరిగా పూత లేదు కదా, ఎందుకంటే ఇది ముందు సంవత్సరం బాగా కాసి ఉంటుంది. అందుకే ఈసారి అంత పూత లేదు, కాయలు లేవు దీనికి. మీరు ముందే చూసుకోవాలి. ఇట్లా ఆకులు ఇలా ఉన్నాయనుకోండి, ఆకులు చూడండి సరిగా లేవు. ఇట్లా ఆకులు ఉంటాయి కదా, ఇట్లా ఆకులు ఉంటే ఇది ముందు సంవత్సరం బాగా కాసింది, ఈసారి ఇది చెట్టులో సతవ లేదు అని అర్థము. అదే ఈ చెట్టు కొన్ని కాయలు కూడా వచ్చాయి, పెంజీలు ఉన్నట్టున్నాయి. ఇది పూత ఎక్కువ వచ్చిన చెట్టు అని చెప్పా కదా, ఇది చూడండి ఆకులు ఎలా ఉన్నాయి, ఎంత నీట్గా ఉన్నాయి. తోట కొనే ముందే నీట్గా చూసుకోవాలి, చెట్టుకు చెట్టుకు మధ్య ఎంత దూరం ఉంది. ఎందుకంటే చెట్టుకు చెట్టుకు మధ్య ఎంత దూరం ఉంటే చెట్టు అంత ఫ్రీగా కాయలు కాయడానికి, ఎక్కువ కాయలు రావడానికి బాగా స్కోప్ ఉంటది. అన్నిటికన్నా ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే చెట్టుకు సరిపడా నీరు ఈ భూమిలో ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఒకటికి 2-3 సార్లు మందు కొట్టి కాయలు బాగా కాపొచ్చేంత వరకు వెయిట్ చేసి తీసుకొని రాయలసీమ దగ్గర నుంచి మోస్ట్లీ ఒక 40% to 50% వెళ్తాయి, ఎక్స్పోర్ట్ అవుతాయి. ఇక్కడ ఉన్న వాళ్ళకు ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా. తోట చూడండి ఇంత నీట్ గా ఉండాలి. ఎంత నీట్ గా ఉండాలంటే అసలు చూడండి, ఎక్కడ కానీ చెట్లు కింద గడ్డి కానీ ఏం లేదు. తోట అంత నీట్ గా ఉందో చూడండి. కాపు బాగా రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.